నూడా చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నేపాల్ నుంచి తెలుగువారిని తీసుకురావడంలో మంత్రి లోకేష్ విశేష కృషి మంత్రి లోకేష్ చొరవ్ వల్లే సురక్షితంగా నేపాల్ నుంచి నెల్లూరు చేరుకున్న బాధ్యతలు మంత్రి లోకేష్ కోటం రెడ్డి శ్రీనివాసుల రెడ్డి వల్లే గా వచ్చామన్న బాధ్యతలు తెలుగోళ్ల కిరణం మంత్రి లోకేష్ అని నూడా చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసుల రెడ్డి అన్నారు నేపాల్లో ఉద్రిక్తతల నేపథ్యంలో అక్కడున్న తెలుగువారిని సురక్షితంగా తీసుకొచ్చారని ఆయన కొనియాడారు ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే వేగంగా స్పందించి ప్రత్యేక చొరవ తీసుకున్నారని తెలిపారు నెల్లూరు ఎన్టీఆర్ భవన్లో బాధితులతో కలిసి కోటంరెడ్డి మీడియాతో మాట్లాడారు నెల్లూరుకు చెందిన నవీన్ నితీష్తో పాటు ఎనిమిది మంది నేపాల్లో ఉండే ఆలయానికి వెళ్లారు అక్కడ ఓ హోటల్లో ఉండగా అల్లర్లు మొదలయ్యాయి వాళ్లుండే హోటల్కి నిప్పు పెట్టారు దిక్కుతోచని స్థితిలో నవీన్ తనకి కాల్చేయగా పార్టీ దృష్టికి తీసుకెళ్లినట్లు వివరించారు వెంటనే లోకేష్ స్పందించారని తెలిపారు రాష్ట్రానికి చెందిన వందల మందిని లోకేష్ ప్రత్యేక విమానాల ద్వారా తీసుకొచ్చారని తెలిపారు సూపర్ హిట్ సభకు కూడా వెళ్లకుండా డే అండ్ నైట్ కష్టపడి అందర్నీ సురక్షితంగా రాష్ట్రానికి తీసుకొచ్చారని కొనియాడారు రాష్ట్ర ప్రజలందరూ లోకేష్ కి కృతజ్ఞతలు తెలుపుతున్నారని వెల్లడించారు టీడీపీ కోసం పోరాటాలు చేసి కేసులు పెట్టించుకుని ఇబ్బంది పడ్డ నవీన్ అతని స్నేహితులను కాపాడిన మంత్రి లోకేష్ కి రుణపడి ఉంటానని కోటం రెడ్డి అన్నారు నవీన్ మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ కోటంరెడ్డి లేకపోతే తాము అక్కడే ప్రాణాలు కోల్పోయేవాళ్లమని ఆవేదన వ్యక్తం చేశారు లోకేష్ తమ నాయకుడిగా ఉన్నందుకు గర్విస్తున్నట్లు వెల్లడించారు రామకృష్ణ అని అన్నా నవీన్ అన్న నేపాల్ ఎరుకుపోయాడన్నా అన్నాడు నవీన్ ఏంది నేపాల్ ఎరుకుపోయేది ఏంది ఏంటి సంగతిని అడిగా అక్కడ పశుపతినాథ్ అని ఈశ్వర దేవస్థానం పోయారన్నా వీళ్ళందరూ అన్నారు నేను ఇమ్మీడియట్గా వాట్సాప్ కొట్టమన్నాను అన్నా రావట్లేదు అన్నాడు నువ్వు ట్రై చేయ ముందన్న ట్రై చేస్తే అప్పుడే తగిలింది ఫోన్ ఎత్తాడు ఎత్తితే అప్పుడే వాళ్ళకి ఏమంటారు వైఫై ఆడ కరెంట్ పోయింది తప్ప వైఫై రాలేదు ఒక ఇంట్లో ఇంటర్నెట్ ఉంటే ఏంది ఉండింది ఆ వైఫై రావడం జరిగింది ఇప్పుడే నీకు చేయబోతున్నానన్నా అంటూ నిజంగా ఆ ఫోన్లో ఏడ్ చేశాడు మేము చనిపోవాల్సిన పరిస్థితి మేము మేమున్న హోటల్లో మొత్తం మేము తొమ్మిదే ఫ్లోర్లో ఉన్నాం నాలుగు ఫ్లోర్లు తగలబడిపోయినాయి పైకి మంటలు రాకుండా మా అదృష్టం ఏంటంటే మధ్యలో స్విమ్మింగ్ పూల్లో ఉండటం వల్ల మంటలు ఆగిపోయినాయి అప్పుడు మేము తెలుసుకొని ఏంది వేడి అని చెప్పి చూస్తే మొత్తం ఎనిమిది మంది మెట్లు దిగి తొమ్మిది అంత అసలు కరెక్ట్ లేదు లిఫ్ట్ లేదు దిగి రావటం కింద జరిగింది అప్పుడు ఆర్మీ వీళ్ళు ఆదుకొని మరి వీళ్ళే భాష మాడారో వాళ్ళే భాష మాటారో నాకు తెలియదు ఆర్మీ వీళ్ళకి రక్షణ ఇవ్వటం పక్కనే విశాఖపట్నానికి చెందినటువంటి ఒక హోటల్ యజమాని వీళ్ళందరూ పిలిచి మీరు ఇండియన్స్ మీరంతా మాస్ మా మా హోటల్లో ఉండండి అని మూడు వందల మందికి ఆతిథ్యం ఇచ్చి వీళ్ళకి భోజనాలు పెట్టినటువంటి ఆ మహానుభావుడికి సీతలైతే నమస్కరిస్తున్నా ఎందుకంటే వీళ్ళ కళ్ళ ముందే అక్కడ ఓలీ ప్రభుత్వం మంత్రి చంపడం జరిగింది వీళ్ళు చూస్తుంటాను కొట్టి నదిలో వేశారు వీళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నారు నవీన్ అయితే బోర్న ఏడ్చాడు సరే నవీన్ మీరు ధైర్యంగా ఉండండి ఆంధ్ర హోటల్లో ఉన్నారు కదా ఇట్లా మన లోకేష్ బాబు పూర్తిగా అక్కడ రాయబార్లతో మాట్లాడుతున్నాం అంబాసిడీస్తో మన ఇండియా ద్వారా మాట్లాడిస్తున్నాడు లోకేష్ బాబు చంద్రబాబు గారు కూటం ప్రభుత్వం అదే ప్రయత్నంలో ఉంది అని చెప్పి ధైర్యం చెప్తే లేదన్నా ఇప్పుడే మా హోటల్ యజమాని చెప్పాడు రేపదే తొమ్మిదిన్నరకి మీకు బెంగళూరు ఫ్లైట్ ఉంది ఆ ఫ్లైట్లో మీరు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పడం జరిగిందన్న మేము వస్తున్నాము అంటూ ఏడుస్తూ చెప్పడం జరిగింది నిజంగా నేపాల్లో అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతికిన వీళ్ళందరికీ లోకేష్ బాబు ఒక దేవుడు అని చెప్పి నేను మనం చూస్తున్నాను ఎందుకంటే సూపర్ సెక్స్ మీద అనంతపురంలో జరిగిన సభ లక్షలాది మందిని కూడా పక్కన పెట్టి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేపాల్లో చిక్కుకున్నారు వాళ్ళని రక్షించాలి రక్షించాలి అనేటటువంటి ఆయన అక్కడ హైదరాబాద్లో కూర్చొని కౌంటర్ పెట్టుకొని పెట్టి అందరితో మాట్లాడుతూ నేపాల్ ఎంబసీతో మాట్ ఇండియన్ ఎంబసీతో మాట్లాడించి మా ఆంధ్రులకి మా ఇండియన్స్కి ఏమి జరగకూడదు అంటూ చేసినటువంటి ఒక ఆంధ్రుల హాస్యాజ్యోతి లోకేష్ గారు ఎందుకంటే ఇది నేను చెప్పడం కాదు మా ప్రభుత్వం అని నేను మాట్లాడటం కాదు ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత జాగ్రత్తలు తీసుకున్న సందర్భం లేదు ఒక చంద్రబాబు లోకేష్ బాబు కూటమి ప్రభుత్వం తప్ప నిజంగా ఆడ అవినీతి మీద ఓలీ ప్రభుత్వం మీద చేసేటటువంటి ఇళ్ళల్లో ప్రజలు లేరు మొత్తం రోడ్లోకి వచ్చారు ఆ ప్రభుత్వాన్ని కనపడితే సోషల్ మీడియా బ్యాన్ చేసిన దానికి రోడ్ల మీదకి వచ్చి అనే మంత్రులను కానీ అందరూ తరిమి తరిమి కొట్టడం జరిగింది అంటే అవినీతి పట్ల ప్రజలు ఎంత వ్యతిరేక భావం చూపిస్తున్నారు అనేది మన కళ్ళకి స్పష్టం అవుతా ఉంది ఆ ప్రాణాలు అరిచితిలో పెట్టుకొని బయటపడే వాళ్ళల్లో మన నెల్లూరు జిల్లా సంబంధించిన వాళ్ళు ఎనిమిది మందిలో వెళ్ళిద్దరు వాళ్ళు మిగతా వాళ్ళు మిగతాదంతా మా నవీని మాట్లాడతారు నిజంగా ఆలోచిస్తే నాకు ఒక ఆనందం నా తమ్ముళ్ళు నా కోసం పార్టీ కోసం పోరాడిన నా తమ్ముళ్ళు మళ్ళీ తిరిగి వచ్చారంటే వాళ్ళని చూసి నా సాయంత్రం అయితే నేను కలుసుకొని ఆనందపడ్డాను ఇంటికి వస్తే నా ఆనందానికి అవధం లేవు అటువంటి నేపాల్లో ఇచ్చి బయటపడిన బయటపడేదాన్ని చేసినటువంటి మా లోకేష్ బాబుకి ఆంధ్రప్రదేశ్ యువకుల ఆసియా జ్యోతి మా లోకేష్ బాబుకి చంద్రబాబు నాయుడు గారికి అదే పవన్ కళ్యాణ్ గారికి కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం